ఈరోజు భోజనంలో ఏమి తిన్నావు? తిన్నానులే పాచైన భోజనము, ఇంకా రేపు ఉపవాసము అని అంటుంది. అంటే ఏంటనుకుంటున్నారండి? అవునండి, ఇది చాలా ఇంపార్టెంట్ లైను. ఈ ఇంపార్టెంట్ లైన్కి అర్థం ఏంటో ఈ వీడియోలో చూసేద్దాము. Hello అండి, అందరికీ నమస్కారం. Bappa Sai Divine Bhakti Channel Swagatam Suswagatam అండి. అయితే ఇది ఒక పిస్నారి సాహుకారు ఇంకా తన కోడలు పుత్రవధు స్టోరీ అనమాట. అయితే దానం చేసేటప్పుడు మనకి ఎంతో ఆనందంగా ఉంటుంది. ఒకరికి దానం చేసేటప్పుడు, లేకపోతే కష్టంగా ఉంటే వాళ్ళకి సహాయం చేసేటప్పుడు మనకి లోపల మనసులో నుంచి ఒక సంతోషం అనేది వస్తుంది చూసారా? ఆ ఆనందము మనకి డబ్బులు సంపాదించినప్పుడు కూడా రాదండి. అయితే ఒక సాహుకారు ఉండేవాడనమాట. అయితే వాడికి దానము పుణ్యము అవన్నీ ఇష్టం ఉండేది కాదు, ఎందుకంటే వాడు చాలా పిసినారోడు. అయితే ఆ సాహుకారు పుత్రవధు అంటే తన కోడలు ఒక మంచి కులమైన కుటుంబం నుంచి వచ్చిందనమాట. అయితే తనకి పూజ, ధర్మము, దానము అంటే చాలా ఇష్టం. అది ఒక ఆధ్యాత్మికమైన వాతావరణంలో పుట్టడం వలన తనకి వ్యర్థమైన ఖర్చు గట్టా ఇష్టం ఉండేది కాదు. ఏంటంటే ఈ దేవాలయం కార్యక్రమంలో కానీ, లేకపోతే భజనంలోని, కీర్తనంలోని, అన్నదానంలోని అలాంటి వాటిలోని డబ్బు ఖర్చు పెడితే బాగుంటుంది అని ఆలోచించేది. ఎందుకంటే తను పెళ్లి ముందు కూడా అలాగే దేవాలయంలోని కార్యక్రమాల్లోని డబ్బు ఖర్చు పెట్టేదంట. కానీ పెళ్ళి అయిన తర్వాత తన సాహుకారు మామగారు ఉన్నారు కదా, అతను పిసినారైన కాబట్టి ఈ కోడలికి ఏంటంటే దేవా కార్యక్రమాల్లోని పాలు పంచుకోవడానికి అవ్వదు. అయితే అప్పుడు ఒకరోజు ఏమవుతుందంటే సాహుకారుడు ఇంట్లోనే ఉంటాడనమాట, బయటికి ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటాడు. అయితే భోజనం వడ్డించడానికి కోడలు భోజనం వడ్డిస్తూ ఉంటుంది. భోజనం వడ్డిస్తూ ఉంటే పక్కింటి ఆవిడ ఒక ఆవిడ వస్తారనమాట. పక్కింటి ఆవిడ వస్తూ ఉంటే అప్పుడేమో ఆవిడ అడుగుతారు, సాహుకారికి భోజనం వడ్డించేసి తను ఆ కోడలేమో ఈవిడతోని మాట్లాడుతూ ఉంటుంది. ఎవరితోని? పక్కింటి ఆవిడ ఎవరైతే వస్తారో వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఆవిడ ఏమడుగుతారంటే, ఏం తిన్నావు భోజనంలోని, ఈరోజు ఏం వండావు వంటకాలు అనేసి అడుగుతుంది అనమాట ఆ కోడల్ని. అయితే కోడలు ఏమంటుందంటే, తిన్నానులే పాచి భోజనం తిన్నాను, ఈరోజు తింటాను, రేపు ఉపవాసం ఉంటాను అని అంటుంది. అయితే ఈ విషయం ఏంటంటే సాహుకారు వింటాడనమాట. సాహుకారు వింటే తన భార్య దగ్గరికి, అంటే సాహుకారు భార్య దగ్గరికి వెళ్ళి, ఏంటి నువ్వు కోడలికి పాచి భోజనం పెడుతున్నావా, నా ప్రతిష్ట ఏమవ్వాలి, మనకి ఏంటి లోటు ఉన్నది నువ్వు తనకి పాచి భోజనం పెట్టడానికి అని అడుగుతూ ఉంటారనమాట. అయితే అప్పుడు సాహుకారు భార్య ఏమో, అదేంటండి ఎందుకు నేను కోడలికి పాచి భోజనం పెడతాను, ఈరోజు వండిన భోజనమే పెట్టాను, తిన్నాది కదా, ఎందుకు అలాగ అడుగుతున్నారు అని అంటూ అడుగుతూ ఉంటుందన్నమాట. అయితే అప్పుడే కోడలు వస్తుంది. కోడలు వస్తూ ఉంటే కోడల్ని ఆ సాహుకారు అడుగుతాడు, అమ్మ పుత్రవధుని అడుగుతారనమాట, కోడల్ని అడుగుతారు. ఏమమ్మా కోడల, ఈరోజు నువ్వు పాచి భోజనం తిన్నావా అనేసి అడుగుతారు. అయితే కోడలేమో లేదే అని అంటుందన్నమాట. అయితే మరి ఎందుకమ్మా అలా చెప్పావు, అలా చెప్తే నా పేరు పాడవుతుంది కదా, నేను కోడల్ని సరిగ్గా చూసుకోవడం లేదు కదా అనుకుంటారు కదా, అలా ఎందుకు చెప్పావు అని అడుగుతారనమాట సాహుకారుడు. అయితే పుత్రవధు అంటే కోడలు ఏం చెప్తుందంటే, నిజమే చెప్పాను కదా నేను అని అంట. అయితే ఈ సాహుకారు ఇంకానేమో తన భార్య ఆశ్చర్యపోతారు, ఏంటి ఇలా మాట్లాడుతున్నది అని. అయితే అప్పుడు కోడలి పిల్ల ఏం చెప్తుందంటే, మావయ్య గారు నేను చెప్పింది కరెక్టే. అది ఎలాగా అంటే మనము కిందటి జన్మలోని ఏదో మంచి అంటే పుణ్య కార్యక్రమాలు చేస్తుంటాం, అంటే దానాలు ధర్మాలు అవన్నీ. కాబట్టి మనకి ఈ జన్మలోని మంచి జీవితం అనేది లభించింది. మనకి భోజనానికి దేనికి కూడా లోటు లేకుండా మన జీవితం సుఖంగా సాగుతుంది. కానీ ఈ జన్మలోని మనము ఏంటంటే ఏమీ ఏ కార్యక్రమాలు పుణ్య కార్యక్రమాలు ఏమీ చేయడం లేదు. మీకు దానం అంటే ఇష్టం ఉండదు, పూజా కార్యక్రమాలు అంటే ఇష్టం ఉండదు. అయితే ఇప్పుడు పాచి భోజనం నేను ఎందుకు అన్నాను అంటే, అది మనకి కిందట జన్మ భోజనం, అంటే కిందట జన్మలోని మనం మంచి పనులు చేసాం కాబట్టి ఆ భోజనం దాని ప్రతిఫలం అనేది మనకి ఈ జన్మలో లభించింది కాబట్టి అందుకని దాన్ని నేను పాచి భోజనం అన్నాను. కానీ నేను తర్వాత ఉపవాసం ఎందుకు అన్నాను అంటే, వచ్చే జన్మలోని మనం ఈ జన్మలోని ఏ మంచి కార్యక్రమాలు చేయడం లేదు కాబట్టి, ఎవరికి దానం చేయడం లేదు కాబట్టి వచ్చే జన్మలోని మనకి ఇంకా పుణ్యఫలం ఉండదు కాబట్టి మనము ఉపవాసమే ఉండాలి అన్నట్టు చెప్తుందన్నమాట కోడలు సాహుకారుడికి. అప్పుడు సాహుకారుడికి అర్థమవుతుంది, నేను తప్పు చేశానమ్మా, నిజమే, ఆ మాత్రం ధర్మం అయితే మన దగ్గర ఉంది కదా, నిజమే నువ్వు చెప్పినట్టు మనం కూడా సేవా కార్యక్రమాల్లోని పాలు పొంగించుకుందాము అని ఆ మామయ్య గారు కూడా చెప్తారనమాట. అయితే అలాగా సాహుకారుడు ఆ ఒక్క మాట వల్ల, అంటే ఆ ఒక్క భావం వల్ల, ఆ శబ్దం వల్ల మారిపోతాడనమాట. చూసారండి, ఒక్కొక్కసారి మనం ఏదో చెయ్యక్కర్లేదు, అంటే చిన్న చిన్న విషయాలతో కూడా మనిషి మారొచ్చు. సో అలాగే కోడలు కూడా మావయ్య గారిని అలాగా తన శబ్దాలతోని తన వాక్యాలతోని మార్చిందనమాట. ఓకేనండి, మరింత మోటివేషనల్ వీడియోస్ కోసం ప్లీజ్ అండి ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you so much.